మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రను ప్రతి బీసీ బిడ్డ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు అన్నారు. జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా మంథనిలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి ఇన్నేండ్లైనా అత్యధిక శాతం బీసీలకు పూలే అంటే తెలియకపోవడం బాధాకరమని అన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి అంబేద్కర్ అర్థమయ్యుండి కానీ బీసీ వర్గాలకు పూలే అర్థం కాలేదన్నారు. నాటి నుంచి నేటి వరకు మహనీయులను వాడుకుని అధికారంలోకి వస్తున్న కాంగ్రెస్ పాలకులు అటు తరువాత వారిని విస్మరిస్తున్నారని వివరించారు. భవిష్యత్తు గురించి గొప్పగా ఆలోచన చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే, రాజ్యాంగం అందించిన అంబేద్కర్ల చరిత్ర తెలుసుకుని వారిని అర్థం చేసుకోవాలని ఆయన సందర్భంగా పిలుపునిచ్చారు. అనంతరం జ్యోతిబాయి, సావిత్రిబాయి పూలే చిత్రపటాలను పలువురికి అందజేశారు.
135వ మహాత్మా పూలే గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న వేదిక పైన, వేదిక ముందర ఉన్న మహాత్మా పూలే వారసులందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. చాలా మీరంతా పుణ్యాత్ములుగా భావిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి రావడమే మీ పూర్వజన సుకృతంగా అభివర్ణిస్తూ, పూలే అంటే ఇప్పటికి కూడా 95% బీసీలకు తెలియదు. ఆ 5%లో తెలిసిందల్లా 5%, 10%. ఎస్సీలలో 50% మందికైనా పూలే అంబేద్కర్లు అర్థమైనట్టు తెలుసుకున్నారు. తెలియకపోయినా అనుభవించినటువంటి అనేక దుష్పరిణామాలలో వాళ్ళను కూడా తెలుసుకునే భాగ్యం మాకు రావడము, తెలుసుకొని వాళ్ళను కూడా మీకు అర్థం చేయించే పని అవకాశం మాకు దొరకడము మా తల్లి ఇచ్చిన గొప్ప అవకాశంగా నేను భావిస్తా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మిత్రుడు శంకర్లాల్ చెప్పినట్టు వచ్చేటప్పుడు నా భార్య కూడా చెప్పింది, ఇక్కడ పూలే గురించి మాట్లాడదామంటే ఇదేదే మా శ్రీరామ క్లాత్ స్టోర్ మనోహర్ సేటు షాప్ ఒకటే ఉండే అప్పుడు దాదాపు. మమ్మల్ని మీటింగ్ పెడితే పోలీసు వాళ్ళు వచ్చి పీకేసారు అన్ని. నా భార్య ఇక్కడ మా వదిన ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండి ఆ కార్యక్రమాన్ని నడిపిన వాళ్ళ రేకుల కింద ఉండి. కానీ ఇప్పుడు వారు మహాత్మా పూలే గారు అర్థమవుతున్నారని తెలిసి ఇవాళ మనం టెంట్ వేసుకున్నా, కుర్చీలు వేసుకున్నా ఆపేటోళ్ళు ఎవరు లేకుండా అయిపోయారు. కారణం మనకు తెలుస్తా ఉన్నదనే విషయం పాలకులకు తెలిసింది కనుక. కనుకనే పాలకులు అధికారంలోకి వచ్చే వరకే ఇప్పటికీ కూడా ఇవాళ ఈ కంప్యూటర్ యుగంలో కూడా మన మహాత్ములను, మహనీయులను వాడుకుంటా ఉన్నారు. ఆ పదవులు వచ్చినాక ఇప్పుడు వాళ్ళ ఫ్లెక్సీల మీద మళ్ళీ మన పూలే ఫోటో కనబడతలేదు. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహాత్మా పూలే గారి ఫోటోను కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో పెట్టుకున్నారు. బీసీ రిజర్వేషన్లన్నీ 42 శాతం అని దాన్ని 17 శాతానికి తెచ్చింది. అంటే వాళ్ళ నైజం ఏందో ఆ రోజే పూలే గారు గమనించిందని ఇప్పుడే మన శంకర్లాల్ కాంగ్రెస్ పార్టీ యొక్క వాళ్ళ యొక్క నేచర్, ఉద్దేశం చెప్పిండ్రు. రాముడి గురించో కృష్ణుడి గురించో చరిత్ర కాలపత్ర గ్రంథాలలో రాసి ఉన్నదని బ్రాహ్మణ పురోహితులు చెప్తే తెలుసు, కానీ నీ తాతకో నా తాతకో తెలియదు. అది వాళ్ళు మాత్రమే చదివి చెప్తే అది మనకు తెలుసు. కానీ మహాత్మా పూలే గారి చరిత్ర ఆ రోజు బ్రిటిష్ పాలకులు పరిపాలించినటువంటి రాజ్యాంగము, తదనంతరం వచ్చినటువంటి రాజ్యాంగాలు రెండిట్లలో రాసి ఉన్నది చరిత్ర. ఎప్పుడో పురాతనంగా రాసిన కాలపత్రాల గ్రంథాలలో లేదు మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్ర. మన బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినప్పుడు ఉన్నటువంటి చరిత్రలో మహాత్మా పూలే గారి చరిత్ర ఉన్నది. కనుక గొప్ప అవకాశం ఇవాళ మీ అందరికీ. చదువుకోని వాళ్ళు కూడా యూట్యూబ్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఆడవాళ్ళు ఇవాళ యూట్యూబ్ ఓపెన్ చేసి అనేక విషయాలను తెలుసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా డాక్టర్లు అయితే భయపడతా ఉన్నారు. వాళ్ళు బోర్డులు రాసి పెట్టుకుంటున్నారు ఆడవాళ్ళు డాక్టర్లు. అమ్మా, యూట్యూబ్లో చూసినటువంటి అర్థమైనటువంటి ప్రశ్న మాకు వెయ్యకు, నువ్వు నీ యూట్యూబ్ ప్రశ్నలకు మేము జవాబు చెప్పలేమని వాళ్ళు అంటే అంత యూట్యూబ్ చూస్తా ఉన్నారు. ఇవాళ యూట్యూబ్ చూసే గొప్ప